క్రీస్తునందు ప్రియులారా, ప్రార్థించుకుందాం. మన మధ్యలో ఉన్న కొండమ్మ గారు ప్రార్థిస్తారు.
హల్లెలూయా. ప్రయల స్తోత్రములు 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 ప్రభు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, స్తోత్రం నాయన. ప్రభు అదిగో తండ్రి, ఈ కార్యక్రమంలో మీరుండి నైనా ముందు మీరుండండి. ఈ కార్యక్రమంనైనా చక్కగా జయప్రదంగా జరిగేదానికి మీ సహాయం దయచేయండి. స్తోత్రాలు. ఈ స్థలం అంతా నీ ప్రశాంత నింపండి. నీ కొందనాలు స్తోత్రాలు ప్రభు. మరి నాయన నీ దాసు నిలబడుతుండగా ఆయన నోటికి నాయన మీ దూరగుండి నాయన అది చెప్పే వాక్యము తండ్రి అయ్యా బిడ్డ హృదయాలలో కార్యము క్రియ జరిగించని స్తోత్రాలు వందనాలు ప్రభు. ఆ మాటలు నాయన పెడచెవి పెట్టకుండా నాయన ఇదిగో తండ్రి అవి తీసుకున్న వాళ్ళు గ్రహించే మనసు మీరు అనుగ్రహించండి. కొందనాలు స్తోత్రాలు. నీ మాటలు నాయనా ఇదిగో తండ్రి జీవంగల మాటలను బట్టి నీ స్తోత్రాలు. నీ మాటలలో శక్తి ఉంది, నీ మాటలలో బలం ఉంది. నీ కొందనాలు స్తోత్రాలు ప్రభు. నీ మాటలు మేము విన్నప్పుడు తండ్రి మేము ఎలానైనా ఇదిగో తండ్రి మేము సరి చేసుకునే దానికి మా ఆత్మ జీవితంనైనా ప్రభు ఎక్కడ మేము తొట్టిల్లిపోతున్నామో నాయన సరి చేసుకునే దానికి నాయన నీ వాక్యం మమ్మల్ని బ్రతికిస్తుంది కనుక నీ కొందనాలు స్తోత్రాలు. అవును ప్రభు, నీ మాటలు రెండంచెల అగ్గం కనుక నీ కొందనాలు స్తోత్రాలు ప్రభు. అవును ప్రభు, మీరు మాకు ముందున్నప్పుడు నాయన ఈ కార్యక్రమం చక్కగా జరిపిస్తూ అని నేను నమ్ముతూ విశ్వసిస్తున్న స్తోత్రాలు వందనాలు ప్రభు. నాయన ఆరంభం నుంచి ముగింపు వరకు నువ్వు తోడుగుండి మీరు జరిపించమని నీకే మహిమ ఘనత ప్రభలు పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. స్తో దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. పరిశుద్ధ గ్రంథముల నుండి మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనములో ఈ విధంగా తెలియపరుస్తున్నది. యెహోవా ఎలాగ సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను. క్రీస్తునందు ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో మనం గమనించినట్లయితే దేవుడైన యెహోవా తెలియపరుస్తున్నాడు, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను. ఈరోజు మనము దేవుని యొక్క కుమారులము, దేవుని యొక్క కుమార్తెలుగా ఉంటున్నాము. దేవుడు మనల్ని సృష్టించినాడు, మనల్ని కనియున్నాడు. అందుకే నన్ను అడుగుమంటున్నాడు ప్రియులారా. ఈరోజు మనం ఎవరిని అడుగుతున్నాము? నీవు నా కుమారుడు, నా కుమార్తెవి, నేను నిన్ను కని ఉన్నాను, నన్ను అడుగుము, నీకు అనుగ్రహిస్తాను చెప్తున్నాడు దేవుడు. నన్ను ఏది అడుగుతావు నేను నీకు అనుగ్రహిస్తాను అంటే, ఈరోజు దేవుని బిడ్డలు, దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు దేవునైన యెహోవాను అడగకుండా మనం మనుషులను అడుగుతున్నాము, మనుషుల మీద ఆధారపడుతున్నాము. మనుషుల మీద మనము వారి మీద ఆధారపడుతూ వారిని అడుగుతున్నాము. కాబట్టి మనకి ఏది కూడా దొరకకుండా ఉంటున్నది ప్రియులారా. ఎవరు మనమంటే దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు. కాబట్టి నన్ను అడగండి, నేను మీ సృష్టికర్తను అని దేవుడు తెలియపరిస్తే, ఈరోజు మనము ఎవరి తట్టు చూస్తున్నాము? మనుషుల వైపు చూస్తున్నాము, దేవుని వైపు చూచేది లేదు. దేవుని వైపు చూడకుండా నరుల వైపు, మనుషుల వైపు చూస్తూ వారిని అడుగుతున్నాము, మాకు అది కావాలి, ఇది కావాలని. దేవుని అడిగినట్లయితే దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు, శ్రమలు ఉన్నప్పుడు నీకు ఏది కావాలనో, స్వస్థత కావాలని అడిగినప్పుడు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అయితే ఈరోజు మనం ఏదైనా అవసరం వచ్చినట్లయితే మనం దేవుని అడగకుండా మొదట మనుషులను అడుగుతున్నాము. కాబట్టి అది మనం పొందుకోలేకపోతున్నాము. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో అడుగుడు మీకు ఇవ్వబడును అంటున్నాడు. అడగండి, నేను మీకు ఇస్తాను అంటున్నాడు. అయితే మనం ఎలాగ అడగాలంటే నమ్మకముగా అడగాలి. ఎవరిని అడగాలంటే దేవుణ్ణి అడగాల. మనం నమ్మకముగా దేవుని అడిగినప్పుడు దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు మన మధ్య ఉంటాడంట. దేవుడు మన మధ్య నుండి మనం అడిగిన దాన్ని అనుగ్రహిస్తాడంట. అయితే మనం అడిగినప్పుడు దాన్ని పొందుకున్నామని నమ్మాలి, విశ్వసించాలి. ఒట్టి పెదవులతో కాకుండా పూర్వకంగా దేవుని అడిగినప్పుడు, దేవుని నమ్మకించినప్పుడు దేవుడు నీకు నువ్వు అడుగు నువ్వు అడిగిన దానికి ఆయన ప్రతిఫలం అనుగ్రహిస్తాడు. ఈ రోజులలో దేవుని అడిగేదానికి సంకోచపడుతున్నాము, మనుషులను వెంబడించి మనుషులను అడుగుతున్నాము, మాకు అది కావాలి, ఇది కావాలి, అనుగ్రహించమని. దేవుడు నిన్ను ఏ ఎట్లా సృష్టించినంటే ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండుటకైనా సృష్టించినాడు.
దీనస్థితి దీనస్థితి దరిద్ర స్థితిలో ఉండేటట్టుగా ఆయన నిన్ను సృష్టించలేదు. ఆయన నిన్ను సృష్టించేటప్పుడే నువ్వు ఆశీర్వాదకరంగా ఉండవలను, నిన్ను ఆశీర్వదించినాను, నువ్వు ఫలించి అభివృద్ధి పొందమని దేవుడు తెలియపరిచినాడైతే ఈరోజు మనము ఆశీర్వాదాలు పొందుకోకుండా ఉంటున్న కారణం ఏంటంటే దేవుని అడగకుండా, దేవునికి ప్రార్థించకుండా, కుటుంబంతో కూడి నువ్వు ప్రార్థించకుండా, ఎక్కడిద్దరు ముగ్గురు కూడి నా నామమున ఏకీభవిస్తూ వారి మధ్యన ఉంటున్న చెప్పిన దేవుడు నీ మధ్యన ఉన్న, నీ పక్షాన ఉన్నాడు, నీ దగ్గరే ఉన్నాడు. అయితే నీవు దేవుని అడగకుండా లోక సంబంధమైన వారిని అడుగుతున్నావు, అది నువ్వు పొందుకుంటున్నావు కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదం నీ దగ్గరికి రాకుండా వెళ్తున్నాయి. ఎప్పుడు నువ్వు దేవుని వైపు చూచి దేవుని అడుగుతావో దేవుడు అనుగ్రహిస్తాడు. అది నమ్మకముగా నేను పొందుకున్నాను, నేను దేవునికి ప్రార్థించినాను, నా దేవునికి ప్రార్థించినాను, నా దేవుడు అనుగ్రహించినాడు అని నమ్మినట్లయితే దేవుడి దగ్గర నీవు పొందుకుంటావు. విశ్వాసముతో అడగాలి, యథార్థత అడగాలి, మంచి ప్రవర్తన కలిగి విరిగి నలిగిన హృదయమే కలిగి దేవుని అడిగినట్లయితే దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకంటున్నాడు, మీ సంతోషము పరిపూర్ణట్లు అడుగుడు మీకు దొరుకును. మీరు సంతోషము ఉండాలా, సమాధానము ఉండాలా, శాంతి ఉండి సమాధానం కలిగి జీవించాలి అన్నట్లయితే ఎవరిని అడగాలంటే నిన్ను సృష్టించిన సృష్టికర్తను అడగాలి. అప్పుడు నువ్వు సంతోషం ఉంటావు, సమాధానము ఉంటావు. అడిగినప్పుడు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఏడో వచనం అంటున్నాడు, మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీకు ఏది ఇష్టమో నన్ను అడుగు, నీకు అనుగ్రహిస్తాను. నేను సృష్టించిన మనుషులని నువ్వు అడుగుతున్నావు, వాడు వెంబడిస్తున్నావు కాబట్టి నేను నీకు అడిగేది, నువ్వు నన్ను అడగలేదు కాబట్టి నేను నీకు నీలేదు. నువ్వు ఎప్పుడు నన్ను అడుగుతావో అప్పుడే నీకు ఇస్తాను. నమ్మకం ఉంచి విశ్వాసముతో అడిగినప్పుడు నా యందు భయభక్తులు కలిగి దేవుడు నాకు అనుగ్రహిస్తాడు అని నువ్వు అడిగినట్లయితే నీకు ఇష్టం ఏది అడుగు, నేను అనుగ్రహిస్తానని చెప్పిన దేవుడు మాట తప్పని దేవుడు, మాట మారని దేవుడు, ఆయన ఉన్నతమైన దేవుడు, నమ్మదగిన దేవుడు ఆయన.
అందుకే అన్న చూసినట్లయితే దేవుని యొక్క సన్నిధికి వచ్చినది. దేవుని యొక్క సన్నిధికి వచ్చి ఆమె ఏడుస్తూ దేవుని దగ్గర మొరపెడుతున్నది. ఎలాగ మనం చూసినట్లయితే ఒకటి సమూయేలు ఒకటో అధ్యాయం పదో వచనం మనం గమనించినట్లయితే, బహు కా బహు దుఃఖ కాంతురాలు వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థిస్తూ బహు ఏడుచు, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలు నాకు కలిగిన శ్రమను చూచి నీ సేవకురాలు నన్ను జ్ఞాపకము చేసుకోమని, నీ సేవకులు నాకు ఒక మగపిల్లను దయచేసి దయచేయమని దేవుని దగ్గర అడిగినది. ప్రియులారా, ఆమె యొక్క కష్టాన్ని తెలియపరిచినది, ఆమె యొక్క శ్రమను తెలియపరిచినది. ఆమె ఏడుస్తూ దేవుని సన్నిధికి వచ్చి దేవుని అడిగినది, నన్ను జ్ఞాపకము చేసుకో, నేను కష్టాల్లో ఉన్నాను, బాధలో ఉన్నాను, శ్రమలో ఉన్నాను, నా శ్రమ నన్ను తప్పించాలి, తీసివేయాలంటే నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు ఒక మగపిల్లను దయచేయమని దేవుని అడిగినది. కాబట్టి దేవుడు ఆమెకి మగపిల్లను అనుగ్రహించినాడు. మీకు ఏది ఇష్టమో నన్ను అడుగు, నేను అనుగ్రహిస్తాను చెప్పిన దేవుడు అన్న అడిగినది దేవుడు ఒక ప్రవక్తనైన సమూయేలును అనుగ్రహించినాడు. ప్రియులారా, ఈరోజు మనం ఎందుకు అడగలేకపోతున్నాము దేవుణ్ణి? మనం ఎందుకైనా అడగ అడిగి పొందగలేకపోతున్నాము? దేవుడు ఆలోచన చేస్తాడైనా, అడిగితే ఆయన ఆలోచన చేసి ఇస్తాడైనా? మనుషులైతే వెంటనే ఇస్తాడైనా? దేవుడిచ్చింది శాశ్వతంగా ఉంటుంది, మనుషులు ఇచ్చింది అప్పుడైపోతుంది. దేవుడిచ్చింది శాశ్వతమైన ఆనందంతో కూడిన, సమాధానంతో కూడిన సంతోషాన్ని అనుగ్రహిస్తాడు దేవుడు. మనుషులైతే ఆ క్షణమే సంతోషం ఉండే, తర్వాత వేదన బాధ కలుగుతుంది ప్రియులారా. కాబట్టి నువ్వు అడగవలసినది ఎవరిని? నీ దేవుడైన యేసుక్రీస్తును అడగాలి. నేను కని ఉన్నాను, నీవు నా కుమారుడు, నా కుమార్తెవి అని దేవుడు తెలియపరిచినాడు. కాబట్టి నీవు దేవుని అడగవలెను. చెరసాల నాయకుడు అడుగుతున్నాడు, అయ్యలారా, రక్షణ పొందడానికి నేను ఏమి చేయవలెను? అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ముప్పై వచనం చూసినట్లయితే, అయ్యలారా, రక్షణ పొందడానికి నేనేమి చేయవలెను? అందుకు వారు, ప్రభుని యేసునందు విశ్వాసించుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుదరని చెప్పిరి. చూడండి, అడుగుతున్నాడయ్యా, రక్షణ పొందడానికి మేమేమి చెయ్యాలి?
ఈ పాప జీవితంలో, ఈ రోత జీవితంలో, ఈ లోకంలో ఆశ్రితం ఉన్న ఈ లోకంలో మేము రక్షణ పొందాలంటే మేమేమి చేయాలి అడిగినప్పుడు అందుకు వారు ప్రభువుని యేసునందు విశ్వాసించుము, అప్పుడు నీవు నీ ఇంటి వారిని రక్షణ పొందునని చెప్పి అతని ఇంటి వారందరికీ దేవుని గురించి వాక్యము బోధించిరి. వారు అడిగినారు, దేవుని గురించి తెలియపరిచినారు, వారు విన్నారు, నమ్మినారు, అనుగ్రహించుకున్నారు, బాప్తిసం పొందినారు, కుటుంబంతో కూడా ఆనందకరంగా జీవిస్తున్నారు. ప్రియులారా, నీవు అడిగినట్లయితే నిన్ను ఆనందింపజేస్తాడు. అయ్యలారా, మేము రక్షణ పొందడం ఏమి చేయాలని అడిగినప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని వివరించి చెప్పినప్పుడు, ఆ వాక్యములో హృదయంలో నాటుకున్నప్పుడు వెంటనే బాప్తిసం తీసుకొని తన కుటుంబంతో కూడా ఆనందంగా జీవించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ఈరోజు మన జీ కుటుంబంలో జీవితంలో ఆనందం లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు అనేది కారణం ఏంటంటే, నీవు అడగవలసిన ఆయన అడగకుండా నువ్వు మనుషులను అడుగుతున్నావు కాబట్టి, మనుషులను వెంబడిస్తున్నావు కాబట్టి, మనుషుల మీద ఆధారపడి ఉన్నావు కాబట్టి నీవు సంతోషాన్ని ఆనందం పొందుకోలేకపోతున్నావు. నీవు దేవుని మీద ఆధారపడి దేవుని మీద దేవుని అడిగినట్లయితే నీ సమస్యలు ఏదో, నీ కష్టం ఏదో, నీ బాధ ఏదో ఆయనకు తెలియపరిచినట్లయితే, నీ గదిలోకి వెళ్ళి నువ్వు తలుపు వేసుకొని దేవునికి ప్రార్థించి అడిగినట్లయితే రక్ష పరలోకముందు దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు, ప్రతిఫలమునికి అనుగ్రహిస్తాడు. దానికి నీవు చేయవలసినది నీవు దేవుని అడగాలి. నీకేమి కావాలని అడుగు, నీకు అనుగ్రహిస్తానని చెప్పిన దేవుడు నీకు అనుగ్రహిస్తాలంటే నీవు దేవుని యొక్క సన్నిధికి వచ్చి, దేవుని యొక్క పాదాల దగ్గరికి వచ్చి మొరపెట్టి అడిగినట్లయితే దేవుడు నీ మాటకి ఆయన జవాబిస్తాడు. అడగాలంటే ఎవడు దీనుడై నా మాట విని వణుకుచుండునో వాడినే దృష్టిస్తానని చెప్పిన దేవుడు నువ్వు అడిగినప్పుడు నువ్వు ఎలా అడుగుతున్నావో, విరిగి నలిగిన హృదయంతో అడుగుతున్నావా, అహంభావంతో అడుగుతున్నావా, దేవుడు తెలుసుకొని నీవు దేవుని మీద భయభక్తులు కలిగి ఆయన మీద ఆధారపడి అడిగినట్లయితే దేవుడు వెంటనే నీకు జవాబు అనుగ్రహిస్తాడు. కాబట్టి నీవు దేవుని అడగవలెనని ఆయన అడిగితే ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన మన తండ్రి, మన కని ఉన్నాడు, ఆయన పోషించేవాడు, మన మనల్ని కాపుదల చేసేవాడు, మన రాకపోకలు తోడుగుండేవాడు, జీవి జీవమునిచ్చిన దేవుడు. ఇన్ని ఉండి నువ్వు ఆయన అడగకుండా ఎవరినో అడిగి పొందుకోలేకపోతున్న కారణం ఏంటంటే, నీవు ఇంకనూ దేవుని మీద ఆధారపడలేదు, దేవుడి మీద విశ్వసించలేదు, ఆయన మాటకు నువ్వు చెవియొగ్గలేదు, ఆయన వాక్యానుసారం నువ్వు జీవించలేదని అర్థమవుతున్నది. ఎవరు దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించి దేవుడు చెప్పిన మాటలు విని ఆ మాటల ప్రకారం నడుచుకుంటూ ఆయన ఏది బోధిస్తున్నదో ఆ బోధ ప్రకారం నడుచుకున్నట్లయితే దేవుడు మన మన యొక్క మాటను వింటాడు, మనం అడిగినది తక్షణమే మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, వింటున్న నీవు నేను కూడా దేవుని మీద ఆధారపడాలి. ఆయన అడిగేవారి ఉండాలి, మనం పొందుకునేవారు, ఆయన అనుగ్రహించేవాడు, మనం పొందుకునేవాడము. అందుకే దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. ఒక కుటుంబముగాను ఒక యంత్రముగాను ఆయన ఏర్పరచుకొని ఆయన అడిగి పొందుకునే వారికి మనకి సత్సంబంధాలను కలిగించినాడు ప్రియులారా. కాబట్టి ఈ లోకములున్న నీవు నేను లోకం వైపు చూడకుండా దేవుని వైపు చూచి దేవుని యొక్క అడుగుజాలు నడుస్తూ దేవుని మీద భయభక్తులు కలిగి ఆయన వాక్యానుసారంగా మనం జీవించినట్లయితే యేసుక్రీస్తు నిన్ను దీవిస్తాడు. అందుకని నీ కొరకు నా కొరకు ఆయన కల్వారిలో రక్తం కార్చి, ఎందుకంటే నిన్ను అభివృద్ధిలోకి తీసుకురావాలని, దరిద్రతల నుండి ధనవంతులు చేయాలని ఆయన దరిద్రుడైన ప్రియులారా, నువ్వు అడిగినట్లయితే ఆ దరిద్రతలను నిన్ను విడిపించి ఆ దరిద్రతలను నిన్ను విడిపించి ఆయన ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. అయితే నువ్వు అడగవలసినది యేసుక్రీస్తుల వారిని నువ్వు అడిగినట్లయితే నీకు అనుగ్రహిస్తాడు. నువ్వు మనుషులు అనుగ్రహించినట్లు అడిగినట్లయితే వారు కొంతవరకు నిన్ను ఆదుకుంటారు, తర్వాత విడిపెడతారు, నీవు అభివృద్ధిలోకి రావని ఈ వాక్యం ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. అడుగుడు మీకు ఇవ్వబడనంటున్నాడు, వెదుకుడిని దొరుకుతానంటున్నాడు, తట్టుడి మీకు తీయబడతానంటున్నాడు ప్రియులారా. ఎందుకంటే ఆయన నిన్ను నన్ను కని ఉన్నాడు, పోషిస్తున్నాడు. నీవు నేను ఆయన కుమారులము, కుమార్ కుమార్తెలకు ఉంటున్నాము. అందుకే నన్ను అడగండి మీకు అనుగ్రహిస్తాను చెప్పిన దేవుని నమ్ముకొని ఆయన ఎందు భయభక్తులు కలిగి ఆయన అడుగుజాలము నడిచినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అతి పరిశుద్ధ స్థలముల నుండి, పరలోకము నుండి ఆయన దీవెనలు మనకు అనుగ్రహిస్తాడు. ఆయన యందు భయభక్తులు కలిగి విని విరిగి నలిగి హృదయం కలిగి మనం జీవించినట్లయితే, ఆయన అడిగినట్లయితే దేవుడు మనకు అనుగ్రహిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక.